సూర్యాపేట పట్టణంలో ఉండబడిన మన పబ్లిక్ క్లబ్, ఈ పబ్లిక్ క్లబ్ ఈరోజు ఈ షాపింగ్ కాంప్లెక్స్ సముదాయ బాబు ఇది కూడా
అడగండి, అవన్నీ అడగండి.
అడగండి. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో కూడా రెండు వేల పదవ సంవత్సరంలో ఇక్కడ ఈ క్లబ్కు ఆదాయ వన వనరులు క్లబ్లో ఆ రోజున పరిస్థితుల్లో బ్యాంకు బ్యాలెన్స్ నిల్లుండే, తర్వాత ఆర్థిక పరమైన ఆ రోజున్న పరిస్థితుల్లో పేకాట మీదనే క్లబ్ నడిచేది. ఆ రోజున్న పరిస్థితుల్లో అన్ని సంవత్సరాల నుంచి కూడా పేకే నడిపేది, కొంత ఆడిటోరియం కూడా సపోర్ట్ చేసేది. ఆ రోజు ఉండబడిన పెద్దలు ఎనిమిది షాపులు కట్టడం జరిగింది, ఎనిమిది కట్టడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పదో సంవత్సరంలో నాతో పాటు ఉన్న కార్యవర్గంలో ఉండబడిన సభ్యులు అయితేంది, ఆ రోజు కృష్ణారెడ్డి గారు కూడా సభ్యుడు ఉండే. ఇప్పుడు ఇక్కడ ఉన్న దాంట్లో మిగతా పెద్దలందరూ క్లబ్ పెద్దలందరూ సహాయ సహకారాలతోటి ఆ రోజు ఇరవై ఇరవై ఏడు షాపులు మొత్తంగా ఇక్కడ కలిపి ఉన్నా కలిపి
ఇరవై ఏడు సార్. ఏడు. ఇక ఇక
మర్చిపోయాను, మొత్తం కూడా క్లబ్కు నెలవారీ కిరాయిలు వచ్చేటట్టుగా ఈరోజు ఒక మూడు లక్షల రూపాయల రెంట్స్ ద్వారా వచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు రెండు వందల డెబ్బై మంది ఉంది, యాభై ఆరు మంది సభ్యుల క్లబ్ను షటిల్ ఆట గురించి, కొన్ని స్పోర్ట్స్ గురించి కొత్త వాళ్ళను ఆ రోజు ఇరవై ఐదు వేల రూపాయల సభ్యత్వం తీసుకు తీసుకొని షటిల్ కోర్టు ఆ రోజు యాభై లక్షల పైనే తోటి షటిల్ కోర్టు నిర్మాణం జరిగింది. దాని తర్వాత కొన్ని ఇబ్బందులు అవాంతరాలు వచ్చినాయి. మళ్ళీ ఒక పది సంవత్సరాల తర్వాత మళ్ళా నేను లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం సెక్రటరీగా ఎన్నుకో ఎన్నుకోబడడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో మొదటి మూడు నాలుగు లెక్కలు మూడు నాలుగు నెలలు ఈ పాత అకౌంట్ చూస్తే సరిపోయింది. దాని తర్వాత నేను కొంత మార్కెట్ చైర్మన్ కావడంతో కొంత కొద్ది శ్రద్ధ తగ్గటం కూడా జరిగింది. కాబట్టి ఈ ఈ సంవత్సరం దీన్ని భూమి పూజ ఈ కాంప్లెక్స్ చేయాలని చెప్పేసి మన కార్యవర్గంలో ఉన్న పెద్దలందరూ కూడా, నాతో పాటు ఉన్న సభ్యులందరూ కూడా, ఈ రోజున కార్యవర్గంలో ఉన్న నర్సయ్య గారు అయితేంది, రాంబాబు గారు అయితేంది, వెంకటేశ్వర అడ్వకేట్ గారు అయితేంది, సత్యనారాయణ గారు అయితేంది, కృష్ణారెడ్డి గారు అయితేంది, రాచకొండ శ్రీను గారు అయితేంది, అక్కినేని శ్రీనివాస్ గారు అయితేంది, మొత్తం కార్యవర్గం కూడా ఈ ఒక నిర్ణయం తీసుకొని ఇది చేస్తే కూడా ఇంకొక లక్ష రూపాయల పైన అదనంగా క్లబ్కు ఆదాయం వస్తుంది. ఎందుకంటే ఆదాయం లేకుండా అయింది, ఉన్న ఆదాయంతో ఖర్చు అవుతుంది తప్ప ఇవి ఇన్కమ్ సోర్స్ లేకుండా అవుతుంది. కాబట్టి ఇది ఒక తీసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవాలని పెద్దలందరి కోరిక మేరకు ఈసీలో తీర్మానం చేసి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇంకొక నేను అనుకున్న బహుశా పదిహేను ఆగస్టు లోపలనే స్విమ్మింగ్ పూల్ కూడా ఒక శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. మేబీ అనుకుంటే ఇవన్నీ కూడా దసరా దీపాలు పండుగ లోపల కంప్లీట్ చేసే ఆలోచనలే మా కార్యవర్గం ఒక దృఢ నిశ్చయంతో ఉందని కూడా తెలియపరుస్తూ మనందరికీ కూడా ఒకసారి మా క్లబ్ సభ్యులకైతేంది, సూర్యాపేట పట్టణ ప్రజలకు కూడా ఈ స్విమ్మింగ్ పూల్ను ఏ ఏ వాతావరణం కూడా అనుకూలంగా ఉండే విధంగా స్విమ్మింగ్ పూల్ నిర్మాణం చేయబోతామో తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.